హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం ఇన్స్టెంట్గా అటుకులతో వడలు ఎలా రెడీ చేయాలో చూద్దాం. ఇంట్లో మనకు ఏం ఇంగ్రీడియంట్స్ లేనప్పుడు బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలా అని ఆలోచిస్తున్నప్పుడు జస్ట్ తక్కువ కాస్ట్లో అటుకులు తీసుకొచ్చుకొని మనము ఈ వడలు అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా మనము అయితే ఒక గిన్నె తీసుకొని అందులోకి అటుకులను తీసుకోవాలి. ఆ తర్వాత మనము అయితే ఒక కొంచెం బాంబే రవ్వని యాడ్ చేసుకోవాలి. బాంబే రవ్వని యాడ్ చేసుకోవడం వలన అయితే అటుకులు క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఆ తర్వాత కొద్దిగా పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు. తర్వాత అయితే మనము సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత అయితే మనము ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అవి కలిసేలాగా ఈ రవ్వ, పెరుగు, సాల్ట్, అటుకులు అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక ఎమ్మటే అవి అటుకులు ఎమ్మటే నానిపోతాయి. మనం ఏం మిక్సీ కూడా పట్టవలసిన అవసరం లేదు. ఇలా మనం వాటర్తోనే మనం మంచిగా ఈ కన్సిస్టెన్సీని రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత మనము కొద్దిగా బాగా రావడం కోసం అయితే గోధుమ పిండిని కూడా నేను యూస్ చేశాను. గోధుమ పిండి కూడా అది వేసినా పర్లేదు, వేయకపోయినా పర్లేదు. గోధుమ పిండి వేయకపోయినా కూడా బాగానే వస్తాయి. నేను కొంచెం బాగుంటుంది కదా అని టేస్ట్ కోసం నేను గోధుమ పిండి యాడ్ చేశాను. ఇలా ఇవన్నీ కలిపి నేను బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా మనము ఎలా కలపాలంటే మనకు ఈ చేతితో రౌండ్స్ చేస్తే చేయగలిగేలాగా కన్సిస్టెన్సీ ఉండాలి. మనం ఇలా చేసిన తర్వాత అయితే అందులో మనము చిన్న చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర, పుదీనాని వేసుకోవాలి. ఇలా తర్వాత అయితే మనం మళ్ళీ పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసుకున్న తర్వాత ఇవన్నీ మళ్ళీ కలపాలి. ఆ తర్వాత అయితే నేను ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత నేను ఇలా చేతితో రౌండ్స్ బాల్ లాగా చేసుకొని దాని మధ్యలో హోల్ పెట్టి ఇలా నేను ఆయిల్లో ఫ్రై చేశాను. ఇలా మనము ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు అయితే కాల్చుకోవాలి. ఇలా ఒక్కొక్క సైడ్ మనం టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. ఇవి తొందరగానే ఫ్రై అవుతున్నాయి. ఇలా మనం గోల్డ్ కలర్లోకి వచ్చేలా ఫ్రై చేసుకొని అయితే మనం పక్కన పెట్టుకోవాలి. ఇంకో రౌండ్కి మాత్రం నేను ఫస్ట్ అన్నీ ఈ వడల షేప్లో ఒక ప్లేట్లో చేసి పెట్టుకున్నాను. అన్ని ప్లేట్లో చేసి పెట్టుకున్న తర్వాత అయితే ఒక్కొక్కటి ఇలా నేను ఆయిల్లో వేసాను. మనకి ఈజీగా ఉంటుంది ఈ ప్రాసెస్ ఇలా చేసుకోవడం వల్ల. ఇలా చేసుకొని మనం వేసుకోవాలి ఆయిల్లో. ఇవి కూడా మనం ఒక్కొక్కటి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా అయితే మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి మనము వడలు కాకుండా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పునుగుల్లాగా కూడా వేసుకోవచ్చు. అలా కూడా బాగుంది. ఇలా నేను అయితే వడలు రెడీ చేశాను. చూడడానికి మాత్రం చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే మాత్రం ఇలా పల్లీ చట్నీ చేసుకొని తింటే మాత్రం చాలా బాగున్నాయి. ఇలా ఒక్కరోజు ఒక్క ఐటెం అయితే ఈ రెసిపీస్ రెడీ చేయండి. పిల్లల కోసం అయితే చాలా ఇష్టంగా తింటారు. మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe please.